మాట మాట్లాడుతున్న ఇంట అన్ని అన్ని మాటలన్నీ చెవులకి వినవస్తాయి అవి.
ఏడి పత్తి పిచ్చ గుడ్డోడు కాంతోడు
సత్యమైన వినగా నేపాల భూపాలు దాటి
ఆ
నర్ర జంగల్ పాలు విడిచి
ఆ
నర్ర జంగల్ వనిగా పాలు విడిచిన ఇచ్చిన పైసలకు ఒక పూట కళ్ళు కూడా కావు, ఛాయ కూడా ఖర్చు కూడా కావు. ఈనాటి మనగా రోజులోపటైనా నేను మనగా వద్దులు మద్దులు దాటి రావగా ఒక చెరువు కలవలేదు, మరి సముద్రము కలవలేదు, ఒర్రె కలవలేదు.
ఆ అవును.
మరి నాకు బావి అందమైన సంతోషమైన బావి కలిసాదట.
ఆ
అది ఆ బావిలో చూడగా నీళ్లు ఎలా ఉన్నావి, పాలు పాలు మనగా పెరుగు కలిస్తే ఎలా ఉంటాదో ఆ ఋతువైన మన జలములు.
అవును. అవును.
అబ్బబ్బా, నేను కోరుకున్న జలములు దొరికామని ఆ టేకుటాకులు తెంపి టేకుటాకులు తెంపి నేను మనగా డొప్ప కుట్టాను.
ఆ
ఈ డొప్పలో నీళ్లు ముంచుకొని నా నీళ్ళని తాగి నా భార్యకి కొత్తపోతాను.
అవును.
టేకుటాకులు డొప్ప గుట్టెదా ఆ అడవిలోనా,
ఏకుడాకులు డొప్ప ఉంటెదా ఆ అడవిలోన,
టేకుటాకులు డొప్ప గుట్టి జలములాన్ని తాగెదా.
ఏకుడాకులు డొప్ప ఉంటి జనములుగా పట్టెదా,
అందమైన బావి కాడికి రాగరాగా వచ్చినా,
నా బాయి వద్దకు రాగరాగా వచ్చేదా.
అందమైన బావి కాడికి వచ్చాను. టేకుటాకులు డొప్ప గుట్టి ఇక నీళ్లు ముంచుతా అంటే ఆ బావిలో పట్ట పాలు పెరుగు ఏ ప్రకారంగా ఉంటాదో అంత చక్కటి జలములు అని నేను నేల మీద బావి ఒడ్డ వచ్చింది ముంచపోతున్నాను.
ఆ అవును.
ఆ జ్యోతి ఎలా ఉంటాదో, జ్యోతి వెలుగు ఎలా ఉంటాది, కరెంటు వెలుగు ఎలా ఉంటాది, ఏమనగా లోకము లోపలైనా అందరము తల్లి కడుపులో జన్మించిన వారమే కానీ ఎక్కడా జన్మించలేదు.
ఆ అవును.
తల్లి గర్భంలో చూస్తామని తండ్రి కడుపులో ఎవరు పుట్టలేదు, ఒక మాంధాత తప్ప, మహాంధాత తప్ప తండ్రి కడుపులో ఎవరు పుట్టలేదు.
ఆ అవును.
ఒక్కడే మాంధాత. తల్లి కడుపులో పుట్టేవారు వీళ్ళందరూ మనము. ఆ రోజున మనగా నేను టేకుటాకు డొప్ప ముంచి డొప్ప కొట్టి నీళ్లు ముంచగా కొద్దిగా లోతు పోయినదట.
ఆ అవును.
అగో నేను మన నీళ్లు ముంచుతుంటే మరికొంత లోతుగా పోయినా అదేమంటిది అని చూశాను.
ఆ
మరి ఒక తంట మీద అడిగేసి
ఆ
మళ్ళీ నీళ్ళు ముంచుపోయాను.
ఆవ్
ఇంకొక తంతకు కిందికి పోయినాయి నీళ్లు. ఇదేమి చిత్రమయ్యా, ఇదేమి మాటలు, ఏమి ఘోరము!
ఆవ్
ఏదైనా బావిలో ఉన్న నీళ్లు, ఏదైనా ఒక్కమనే బంధంలో ఉన్న నీళ్ళైనా, చెల్లెల్లో ఉన్న నీళ్ళైనా చేతికి అందుతావి గాని ఏంది నీళ్లు దొరుకుతలేవు.
ఆ
మళ్ళీ ఒక్కమనిగా నేను మనగా తంత దిగాను. ఒక తంత, రెండో తంత, మూడో తంత, నాలుగో తంత, ఐదో తంత, ఆరో తంత, ఏంతగా పద్నాలుగు మనిగా తంతలు దిగినాను గాని
ఆ
నీళ్లు నా చేతికి రాకపాయే, కడుపు రెండా హనుమ గించలేదా.
అయ్యో దేవా రాఘవ రామ రామ రాఘవ రామ.
నీళ్లు నా చేతికి రాకపాయే, నేను కూడా హనుమ గించలేదా.
అయ్యో దేవా రాఘవ రామ రామ రాఘవ రామ.
ఓ దైవమా, ఏడేడు పద్నాలుగు తంతెలమ్మా,
రాఘవ రామ
పద్నాలుగు తంతె లోతులోనా అయ్యో అడుగున నేలాగా పాడబట్టే.
రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
ఏడేడు మనిగా పద్నాలుగు తంతలు ఎప్పుడు మనగా నేను దిగి మనగా బావి లోపట అడుగు మనగా పాదములో అడుగు పాదములో మోపాను.
ఆ
ఒక్క చుక్క నీళ్లు లేకుండా మాయమైనవి.
అవును
అయ్యో తడి తడి ఉన్నది కదా అని ఆ టేకుడాకు డొప్పున పక్కకు పెట్టి బావిలో అడుగు బాదున మనం సెలిమన్న దోడి నీళ్లు చల్లుకుంటా, సెలిమన్న దోడి నీళ్లు చల్లుకుంటా అని నేను మనగా చెలవడి తోడగా ఆ చెలవడి తోడుతుంటే ఒక్క సుక్క కూడా ఒక్క సుక్క కూడా చెమట వచ్చినట్టు కూడా నీళ్లు ఉడతలేవట.
అవును ఆ అవును
దైవమా, నా భార్య ఎందుకు బాధపడుతున్నారు? మరి నా భార్య దాహము కోసం ఎంత అల్లాడుతున్నారు?
అవును
నీళ్లు బావిలో రావాయే, నేనేము ఎత్తును దేవాని దేవాన దేవతని ఇక క్షణమైతే ప్రార్థించే సమయంలో ఆ బావి పేరు సాంగుబాయి.
ఆ
ఆ బావిలో ఉండేది రాక్షసి.
ఆ
ఆ బావి పేరు సాంగుబావి. ఆ బావిలో ఉండే రాక్షసి ఆడ రాక్షసి నన్ను మనగా లోకానికి పాతాళం తీసుకు వెళ్ళిపోయి పైననేమో బావిలో నీళ్లు చేసింది, కిందనేమో మేడలు తయారైనాయట.
ఆ అవును
పైన మే నీళ్లు, కింద మేడలతో ఆ రాక్షసి నా వద్దకు ఎలా వస్తుందో చూడండి.
ఆ ఆనందమ జీవిత మకరందం, అందమే ఆనందం.
ఆనందమే జీవితమకరందం, అందమే ఆనందం.
ఆనందమ జీవిత మకరందం, అందమే ఆనందం.
ఓ పనమట సంధ్యారాగం,
పరమట సంచారాగం,
ఓ పనమట సంధ్యారాగం,
పరమట సంచారాగం,
కుడి యౌవన కుసుమరాగం, అందమే ఆనందం, ఆనందమే జీవితం మకరందం, అందమే ఆనందం.
ఆనందమ జీవిత మకరందం, అందమే ఆనందం.
ఓ ఒడిలో మమ మోహన రాగం, జీవితమే మధురానురాగం.
అందమే ఆనందం, ఆనందమ జీవిత మకరందం, అందమే ఆనందం.
ఆనందమే జీవితం, అందమే
ఆనందమ జీవిత మకరందం, అందమే ఆనందం.
ఆహాహాహాహా! ఆ!
అమ్మా,
ఆ! ఆహాహాహాహా! నరవాసన, నరవాసన, నరవాసన.
పైన నీళ్లు వేసి పైన నీళ్లు బావిలో దిగి సెల్మని తోడుతుండగా దాని మహిమ చొప్పున దాని మహిమ చొప్పున మీద నీళ్లు కింద బీడ తయారు చేసి ఆ రాక్షసి సాంగు బాయి కాడ ఉండే జరాన రాక్షసి అందమైన చీర, అందమైన రవుక, ఆ తుమ్మెద లాంటి దానికురులు వేసుకొని నా వద్దకు వస్తున్నారు.
ఆ ఎవను? ఆ ఆ
మఘవా చెలియా, ఎవరి దానివే ముద్దు గుమ్మ, నిన్ను ఏమనందురే పసిడి బొమ్మ.
ఆ ఎవరి దానవే ముద్దు గుమ్మ, నిన్ను ఏమనందులే మంచి బొమ్మ.
ఓ ఎవరి దానివే ముద్దు గుమ్మ, నిన్ను ఏమనందురే పసిడి బొమ్మ.
ఆ ఎవరి దానవే ముద్దు గుమ్మ, నిన్ను ఏమనందులే మంచి బొమ్మ.
ఏ అమ్మాయి, నీ పేరేమిటి, నీ ఊరేమిటి?
మరి ఇంత లోతైన బావిలో నీళ్లు లేక నేను బాధపడుతుంటే ఈ మేడలెక్కడివి?
ఇవన్నీ నాయే.
ఈ రూపు నీకెలా వచ్చాది?
ఈ రూపు రాక్షసిని.
అవు.
ఓహో, నీ పేరు జరా.
నా పేరు దేవగనియ.
జరాని రాక్షసి. జరా జరాని రాక్షసి.
అందరినీ అవు
నేను మనగా అందమైన కొమల రాక్షసుని పేరు చెబుతలేదు, నా పేరు జరా అని మాట్లాడుతున్నావు. ఈ రూపు అనగా దేవుడు ఇచ్చిన రూపు.
అబ్బో జరా
అమ్మా, కాస్త నీ మంచి జలములు వచ్చిన నా ఇంటికి వెళ్ళిపోతాను తల్లి.
ఎలా ఉన్నది? ఆహా, నీకు మంచి జలాలు ఇవన్నా?
అవును.
ఆహా, నిన్ను చూడగానే ఎలా ఉన్నావే? సూర్యుడా నువ్వు కొడతావా? ఓహో, చంద్రుడా నువ్వు కొడతావా? నేను పొడవలనా అన్న సాయ ఉన్నావే.
అవునా? ఏమి
అప్పా, నీ రూపురేఖలు ఎలా ఉన్నాయి?
అవును.
నీ అందం ఎలా ఉన్నది?
అవును.
నీ సందం ఎలా ఉన్నది? నీ కలగాంభీరం ఎంత చక్కగా ఉన్నదోయ్.
అవును.
నిన్ను చూసినా నా కన్నులకు ఓయబ్బో నిద్రస్తుడం లేదే.
ఏమిటి?
ఓయబ్బో, ఇక నేను తాళనే, ఇక బ్రతకనే ఓయమ్మలారా.
అవునా?
అయ్యయ్యో, ఎంత చక్కగా ఉన్నాడే. నీవు నన్ను ఒకసారి ప్రేమిస్తే ఎంతో బాగుండును.